వాక్యం అవగాహన లేకుండా అనేక మందిని మోసం చేస్తూ ప్రియులారా, ఎంత భయంకరమైన పరిస్థితి అండి అది, ఎంత వేదన ప్రియులారా. అనేక మంది ఆకర్షితులైపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుందండి. వాక్యం తెలుసు నీకు, ప్రార్థన తెలుసు నీకు, సువార్త అంటే ఏంటో తెలుసు, మారు మనసు అంటే ఏంటో తెలుసు. ఇప్పుడు ఈ భిన్నమైన బోధల వైపు ఆకర్షితులైపోతాం. ఎంత భయంకరం. కడవరి దినాల్లో మనం ఉన్నాం ప్రియులారా. మీరు చాలా మెలకువగా ఉండాలి. అసలు ప్రవక్త అంటే ఏంటి, ప్రవక్త ఉండవలసిన లక్షణాలు అంటే ఏంటో తెలియదు. అభిషేకమా, అతనికి రక్షణ ఉందో మారు మనసు ఉందో ఎలాంటి స్థితో తెలియదు, దేనికి అభిషేకం ఇస్తారో తెలియదు. ఎంత భయంకరమైన బాధ ప్రియులారా, ఎంత భయంకరమైన బాధ. దైవజనులు డేవిడ్ అయ్య గారు, సుమతమ్మ గారు రక్షణలోనికి నడిపించడానికి ఒక్కొక్క స్త్రీని మారు మనసులోనికి వాళ్ళకున్న అలవాట్ల నుంచి పద్ధతుల నుంచి విడిపించడానికి ఎంత ప్రయాసపడ్డారండి, ఎంత శ్రమపడ్డారండి. వారు చివరి దినాల వరకు ఎటువంటి సౌకర్యవంతమైన జీవితాన్ని ఏమీ జీవించలేదండి. ఒక సువార్తను ప్రకటించి వెళ్ళిపోయారు. అనేక మంది ప్రియులారు ఇప్పుడు ఈ భిన్నమైన బోధల వైపు తిరిగిపోయి వారి ఆత్మలను పాడు చేసుకునే స్థితిలోకి వెళ్ళిపోవడం చాలా బాధ అనిపించిందండి. ఎంత తప్పుడండి అది, ఎంత తప్పు అది. వాక్యానికి వ్యతిరేకంగా అది ఎంత ఉగ్రతను తీసుకు వారు పోతే కాదు, వారితో పాటు ఇల్లు కూడా అనా అనేక మంది అన్ని అమాయకులు పాడైపోతా లేదా, అమాయకులు పాడైపోతున్నారండి. క్రైస్తవ విశ్వాసులమైన మనము ప్రియులారా, గలతీ సంఘం అదే పరిస్థితిలోకి వెళ్ళిపోయిందండి. పౌలు భక్తుడు ఒక సువార్తను ప్రకటించి రక్షణ మారు మనసు గురించి చెప్తే, ఇప్పుడు నువ్వు సున్నతి పొందితే నువ్వు రక్షించబడిపోతావు, నువ్వు నీతిమంతుడి అయిపోతావు. చూడండి ప్రియులారా, ఎటువంటి భయంకరమైన బోధలు అండి. ప్రభు అందుకనే అంటున్నాడు, నాకు ఆశ్చర్యం వేసింది ప్రియులారా. ఇటువంటి బోధలు ఇప్పుడు వచ్చినాయి అని తలబట్టుకోవడం కాదు, కానీ ఇంకా వస్తాయి. కడవరి దినాల్లో మనం ఉన్నాం, కడవరి దినాలు గుండా మనం వెళ్తున్నాం. ఇంకా రకరకాల బోధలు, నువ్వు భక్తి ఈజీగా చేసే బోధలు. ఒకడు అంటారు వచ్చి, నువ్వు ఒక్కసారి మారు మనసు పొందే చాలు, నీ ఇష్టం, నువ్వు ఎలా జీవించుకుంటే జీవించుకో, తింటావో తాగుతావో తిరుగుతావో పడుకుంటావో, ఎంత ఈజీ అండి అది. ఒక్కసారి మారు మనసు పొంది బాప్తిసం తీసేసుకున్న తర్వాత నువ్వు తాగినా తప్పులేదు, తిరిగినా తప్పులేదు, వ్యభిచారం చేసినా తప్పులేదంటే, అరే చట్టమే ఉపయోగ ఒప్పుకోద్దు దానికి, చట్టాలే ఒప్పుకోవయ్యి.
ఇది భక్తి. మరి చూడండి ప్రియులు, ఎటువంటి బోధలు వచ్చేసినాయో ప్రియులారా. ఇటువంటి బోధలు ఇంకా వస్తానే ఉంటాయి, కడవరి దినాల్లో ఉన్నాం కాబట్టి. కానీ క్రైస్తవ విశ్వాసులమైన మనము మెలకువ కలిగి ఉండాలి. ఏది సరి అయిన బోధ, ఏది సరి అయిన బోధ కాదో నువ్వు అది తప్పుడు బోధ అని నువ్వు తెలుసుకుంటున్నప్పుడు నువ్వు వాళ్ళకి దూరంగా వెళ్ళిపోవాలండి. నువ్వు దూరంగా వెళ్ళిపోవాలి, అంతేగాని వారిని తీసుకువచ్చి నువ్వు అనవసరంగా నీ ఆత్మను పాడు చేసుకునేదానుగా పాడు చేసుకునేవాడుగా వద్దు.